హరి ఓం. మీ అందరికీ రెండు వేల ఇరవై ఆరు నూతన సంవత్సరం చాలా సంతోషంగా మరియు సంపన్నంగా ఉండాలని కోరుకుంటున్నాము. ఈ జాతక వీడియోలో మీన రాశి రెండు వేల ఇరవై ఆరు గురించి వివరంగా చర్చిస్తాము. మీన రాశి వారికి రెండు వేల ఇరవై ఆరు కెరీర్, ఉద్యోగం మరియు వ్యాపారం, ఆర్థికం, ప్రేమ జీవితం, ప్రేమ మరియు వివాహ జీవితం మరియు ఆరోగ్యం పరంగా ఎలా ఉంటుందో చర్చిస్తాము. కాబట్టి వీడియోను ప్రారంభిద్దాం. మీన రాశి వారికి ఈ సంవత్సరం కొన్ని అద్భుతమైన క్షణాలు మరియు పెరిగిన ఉత్సాహాన్ని తెస్తుంది. ఈ సంవత్సరం పరిస్థితిని పరిశీలించే ముందు గ్రహ సంచారాలు మిమ్మల్ని ఎలా ప్రభావితం చేస్తాయో అర్థం చేసుకుందాం. ఈ సంవత్సరం శని ప్రభావంలో ఉంటుంది మరియు శని సాడే సతి మీ ఆలోచనలను కూడా ప్రభావితం చేస్తుంది. ఈ సంవత్సరం మీన రాశిలో శని సంచారము మీ పనులు మరియు బాధ్యతల పట్ల గంభీరత మరియు నిబద్ధతను తెస్తుంది. ఇంకా రాహు సంచారము పన్నెండవ ఇంటిపై ప్రభావం చూపుతుంది. బృహస్పతి నాల్గవ ఇంట్లో ఉంటాడు, ఐదవ నుండి ఆరవ ఇంటికి సంచారము చేస్తాడు. ఈ సమయంలో సంపద, విద్య మరియు పోటీ యొక్క మిశ్రమ ప్రభావం మీ జీవితాన్ని ప్రభావితం చేస్తుంది. కుజగ్రహ స్థానం ఉత్సాహాన్ని తెస్తుంది మరియు ప్రారంభ దశలలో అదృష్టం మీకు అనుకూలంగా ఉంటుంది. బుధగ్రహ ప్రభావం వైవాహిక జీవితం మరియు సంబంధాలను ప్రభావితం చేస్తుంది. అయితే శుక్రుని స్థానం ఊహించని అవకాశాలను తెస్తుంది మరియు మీ కృషిని ప్రభావితం చేస్తుంది. సంవత్సరం ప్రారంభంలో శని స్థానం మీ జీవితంలోని వివిధ అంశాలపై ఎక్కువ దృష్టి పెట్టడానికి మిమ్మల్ని ప్రేరేపిస్తుంది. ఇది ముఖ్యంగా మీ పనికి సంబంధించిన దృక్పథాలు, కుటుంబం మరియు వైవాహిక జీవితాన్ని ప్రభావితం చేస్తుంది. ఇది మీరు స్వావలంబన చెందడానికి సమయం అవుతుంది మరియు స్వీయ అభివృద్ధి కోసం మీరు కొన్ని కఠినమైన నిర్ణయాలు తీసుకోవలసి ఉంటుంది. మీనంలో శని స్థానం మీ భావజాలం, వ్యక్తిత్వం మరియు పని సామర్థ్యంపై తీవ్ర ప్రభావాన్ని చూపుతుంది. మీరు మీ గురించి ఆలోచించి మీ జీవితాన్ని మెరుగుపరచగల అంశాలను పరిశీలిస్తారు. ఈ సమయంలో మీ లక్ష్యాల పట్ల మీకు మరింత స్థిరత్వం మరియు క్రమశిక్షణ అవసరం. ఈ సమయంలో చేసే ప్రయత్నాలు భవిష్యత్తులో సానుకూల ఫలితాలను ఇస్తాయి, కానీ మీరు శ్రద్ధగా మరియు నిజాయితీగా పనిచేయడం చాలా అవసరం.
రాహువు నవంబర్ ఇరవై ఐదు వరకు కుంభరాశిలో మీ పన్నెండవ ఇంట్లో ఉంటాడు. ఇది మీ మానసిక స్థితి మరియు అంతర్గత శాంతిని ప్రభావితం చేస్తుంది. అయితే మీ జన్మస్థలం నుండి దూరంగా ఉన్న పరిస్థితి నుండి మీకు ప్రయోజనం చేకూర్చే ప్రత్యేక పరిస్థితి కూడా ఏర్పడుతుంది. ఈ సమయం సుదీర్ఘ ప్రయాణాలకు అనుకూలంగా ఉంటుంది. మీరు విదేశాలకు వెళ్ళడానికి, విదేశాల్లో పని చేయడానికి లేదా ఇంటి నుండి దూరంగా ఉన్న ప్రదేశంలో వేరే సంస్కృతితో కనెక్ట్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. ఈ సమయంలో మీరు ధ్యానం అవసరం అని భావించవచ్చు. మీ జీవిత ఉద్దేశ్యాన్ని మీరు బాగా అర్థం చేసుకుంటారు. దీని తరువాత రాహువు మీ పదకొండవ ఇల్లు అయిన మకర రాశిలో సంచరిస్తాడు. ఇది సామాజిక సంబంధాలు మరియు స్నేహితులతో సంబంధాలను బలోపేతం చేసుకునే సమయం అవుతుంది. మీ నెట్వర్కింగ్ నైపుణ్యాలు పెరుగుతాయి మరియు మీరు అనేక కొత్త అవకాశాలను కనుగొనవచ్చు. ఈ సంవత్సరం మొదటి అర్ధభాగంలో బృహస్పతి మిథున రాశిలో మీ నాల్గవ ఇంట్లో ఉంటాడు. ఇది ఇల్లు మరియు కుటుంబ విషయాలలో కొన్ని మార్పులను తీసుకురావచ్చు. ఈ సమయంలో మీరు మీ కుటుంబంతో సమయం గడపడానికి మరియు ఇంట్లో శాంతి మరియు సామరస్యాన్ని కాపాడుకోవడానికి ప్రయత్నించడానికి ప్రేరణ పొందుతారు. మే చివరిలో మరియు జూన్ ప్రారంభంలో బృహస్పతి కర్కాటక రాశి యొక్క ఐదవ ఇంట్లోకి ప్రవేశిస్తాడు. ఇది విద్య, సృజనాత్మకత మరియు పిల్లలపై ప్రభావం చూపుతుంది. మీరు విద్యావంతులు లేదా కళ మరియు సృజనాత్మకతపై ఆసక్తి కలిగి ఉంటే, ఈ సమయం మీకు శుభప్రదంగా ఉంటుంది. పిల్లలను కోరుకునే వారికి పిల్లలు పుట్టే అవకాశం ఉంటుంది. అక్టోబర్ చివరిలో బృహస్పతి సింహరాశి యొక్క ఆరవ ఇంట్లోకి ప్రవేశిస్తాడు. పని పరిస్థితులు, పోటీ మరియు ఆరోగ్యంలో మార్పులను తీసుకువస్తాడు. ఈ సమయంలో మీరు మీ పని అలవాట్లలో, అలాగే మీ దినచర్యలో సానుకూల మార్పులను చూడవచ్చు. మీరు మీ ఆరోగ్యాన్ని కూడా జాగ్రత్తగా చూసుకోవాలి. ఆరవ ఇల్లు పోటీ మరియు పోరాటానికి సంబంధించినది. కాబట్టి మీరు మీ సామర్థ్యం మేరకు పని చేయాలి మరియు ఎటువంటి శారీరక లేదా మానసిక ఒత్తిడిని నివారించాలి. ఈ సంవత్సరం కుజుడు దాని సాధారణ వేగంతో కదులుతాడు మరియు ఏ నిర్దిష్ట సంచారమూ మీ రాశిపై గణనీయంగా ప్రభావం చూపదు. అయితే ఇది మీ శక్తి మరియు ధైర్యాన్ని ప్రభావితం చేస్తుంది. మీ పనిని సరైన దిశలో తరలించడానికి మిమ్మల్ని ప్రేరేపిస్తుంది. మీరు శారీరక కార్యకలాపాలలో లేదా సవాలుతో కూడిన పనులలో పాల్గొంటే, మీరు ఈసారి మంచి ఫలితాలను చూడవచ్చు.
సంవత్సరం ప్రారంభంలో శుక్రుడు మీ ప్రేమ మరియు సామాజిక జీవితాన్ని ప్రభావితం చేయవచ్చు. ఇది సంబంధాలలో కొంత అస్పష్టత లేదా మార్పు యొక్క సమయం కావచ్చు మరియు ప్రియమైన వారితో మీ సంబంధాలను తిరిగి అంచనా వేయడానికి మీకు సమయం దొరుకుతుంది. మొత్తం మీద ఈ సంవత్సరం మీ జీవితంలో మార్పులు మరియు విజయాలను తెస్తుంది. మీన రాశి వారికి కెరీర్, మీ ఉద్యోగం మరియు వ్యాపారం ఎలా ఉంటుందో మనం చర్చిస్తాము. ఈ సంవత్సరం మీన రాశి వారికి అనుకూలంగా ఉంటుంది. కెరీర్ మరియు వ్యాపార దృక్కోణం నుండి వారికి సంవత్సరం మిశ్రమంగా ఉంటుంది. మీరు మొదటి అర్ధభాగంలో మంచి ఫలితాలను చూసే అవకాశముంది, కానీ సంవత్సరం మధ్యలో మరియు చివరిలో కొన్ని సవాళ్లు తలెత్తవచ్చు. సంవత్సరం ప్రారంభం ముఖ్యంగా సానుకూలంగా ఉంటుంది. మీరు పనిలో ఇతరులతో కనెక్ట్ అవ్వగలుగుతారు మరియు మీ కెరీర్ మరియు వ్యాపారం రెండింటిలోనూ మెరుగుదల సంకేతాలు ఉన్నాయి. నాల్గవ ఇంట్లో బృహస్పతి ప్రభావం మీ వ్యాపారాన్ని మెరుగుపరచడంలో మీకు సహాయపడుతుంది. బృహస్పతి యొక్క ఈ ప్రభావం మీ పనికి సమతుల్యతను మరియు విస్తరణను తెస్తుంది. మీరు ఉద్యోగంలో ఉంటే మీకు ప్రమోషన్ లేదా ఉన్నత స్థానానికి అవకాశం ఉండవచ్చు. అయితే వ్యాపారంలో ఉన్నవారు వారి పనిలో మెరుగుదలలు మరియు కొత్త అవకాశాలను కనుగొనవచ్చు. అదనంగా, బృహస్పతి ప్రభావం పనిలో, ముఖ్యంగా మీ స్నేహితులు, భాగస్వామి మరియు జీవిత భాగస్వామితో మంచి సంబంధాలను పెంపొందిస్తుంది. వారి మద్దతు ప్రయోజనకరంగా ఉంటుంది. మీరు మీ ప్రయత్నాలలో ఎక్కువ విజయాన్ని సాధిస్తారు మరియు జట్టు కృషి నుండి ప్రయోజనం పొందుతారు. మీరు భాగస్వామ్యంలో ఉంటే, మీ భాగస్వామి నుండి మీకు సంతృప్తి మరియు మద్దతు లభిస్తుంది. ఇది వ్యాపార పురోగతికి దారితీస్తుంది. జూన్ రెండు తర్వాత సమయం కొంత మారినట్లు అనిపిస్తుంది. ఈ కాలంలో మీ పనిలో ఒడిదుడుకులు ఉండవచ్చు. మీరు మొదటి అర్ధభాగంలో బాగానే ఉన్నప్పటికీ కొంత అస్థిరత గమనించవచ్చు. మీ ప్రయత్నాలు కొన్ని అడ్డంకులు లేదా సవాళ్లను ఎదుర్కోవచ్చు. ఇది వ్యాపార విస్తరణను ఆలస్యం చేస్తుంది. మీరు మీ ప్రణాళికలను పునఃపరిశీలించి సమతుల్య నిర్ణయాలు తీసుకోవలసిన సమయం ఇది. రెండు వేల ఇరవై ఆరు సంవత్సరం మీన రాశి వారికి కెరీర్ మరియు వ్యాపార పరంగా మిశ్రమ ఫలితాలను తెస్తుంది. మొదటి భాగంలో మంచి ఫలితాలు ఆశించబడతాయి. కానీ సంవత్సరం మధ్యలో మరియు చివరిలో కొన్ని సవాళ్లు తలెత్తవచ్చు. మొదటి భాగంలో బృహస్పతి యొక్క సానుకూల ప్రభావం ప్రబలంగా ఉంటుంది. ఇది మీ వ్యాపారంలో మెరుగుదల మరియు విస్తరణను సూచిస్తుంది.
అయితే రెండవ భాగంలో మీరు ఒడిదుడుకులు మరియు దాచిన శత్రువులను నివారించడానికి జాగ్రత్తగా ఉండాలి. కొత్త ప్రారంభం చేసే ముందు అన్ని అంశాలను జాగ్రత్తగా అంచనా వేసి జాగ్రత్తగా ముందుకు సాగండి. రెండో సంచికలో మీన రాశి వారికి ఆర్థిక పరిస్థితి ఎలా ఉంటుందో చర్చిస్తాము. ఆదాయం మరియు ఊహించని లాభాల పరంగా మీన రాశి వారికి ఈ సంవత్సరం మంచిది కావచ్చు. సంపద మరియు లాభానికి అధిపతి మీకు ప్రారంభ దశలో కొన్ని మంచి అవకాశాలను అందించవచ్చు. ఆర్థికంగా ఇది మిశ్రమ ఫలితాలను తెస్తుంది. మొదటి అర్ధభాగంలో మీ ఆర్థిక పరిస్థితి బలంగా ఉంటుంది. కానీ సంవత్సరం మధ్యలో మరియు చివరిలో కొన్ని ఆర్థిక సవాళ్లు తలెత్తవచ్చు. ఈ సంవత్సరం మొదటి అర్ధభాగం మీకు డబ్బు పరంగా ఉపశమనం కలిగించే సంకేతాలను తెస్తుంది. మీ కృషి నుండి మీరు మంచి ఫలితాలను కూడా చూడవచ్చు. ఈ సమయంలో మీరు ఆస్తి ద్వారా లాభం పొందవచ్చు. మీరు వాహనం కొనుగోలు చేయవచ్చు లేదా మీ కుటుంబంలో కొన్ని మార్పులను కూడా చూడవచ్చు. ఆర్థికంగా ఇది చాలా శుభప్రదంగా ఉంటుంది. ఈ సమయంలో మీ ఆదాయ ప్రవాహం స్థిరంగా మరియు మంచిగా ఉంటుంది. బృహస్పతి సంచారము మీ పదకొండవ ఇంట్లో ఉంటుంది. ఇది లాభం, ఆదాయం మరియు సామాజిక సంబంధాలతో ముడిపడి ఉంటుంది. ఇది మీ ఆదాయంలో పెరుగుదలను సూచిస్తుంది. మీకు మంచి అవకాశాలు ఉంటాయి. ఇది మీకు ఆర్థికంగా స్థిరంగా ఉండటానికి సహాయపడుతుంది. మీ దృష్టి మీ ఆదాయాన్ని ఆదా చేయడంపై దృష్టి పెట్టవచ్చు. మీరు మీ బయటి పని ద్వారా లేదా స్టాక్ మార్కెట్లో పెట్టుబడుల ద్వారా మంచి ఫలితాలను చూడవచ్చు. ఈ సమయంలో మీరు మీ ఆదాయాన్ని పెంచడానికి మరియు కష్టపడి ఆదా చేయడానికి ప్రయత్నిస్తారు. మీ కుటుంబం నుండి, ముఖ్యంగా మీ సోదరులు మరియు జీవిత భాగస్వామి నుండి మీకు పూర్తి మద్దతు లభిస్తుంది. ఇది మీ ఆర్థిక స్థితిని బలోపేతం చేయడానికి సహాయపడుతుంది. మీకు దగ్గరగా ఉన్నవారు కూడా మీ నిర్ణయాలకు తోడ్పడతారు మరియు మీకు మంచి మార్గాలను సుగమం చేస్తారు. సంవత్సరం మొదటి అర్ధభాగం ఆర్థిక ఆదాయాలకు అనుకూలంగా ఉంటుంది. కానీ జూన్ తర్వాత కొన్ని హెచ్చుతగ్గులు సంభవించవచ్చు. పదకొండవ ఇంటిపై బృహస్పతి కోణం ఆదాయ ప్రవాహాన్ని కొనసాగించడంలో సహాయపడుతుంది. కానీ బృహస్పతి మరియు శని యొక్క ప్రతికూల సంచారము మీ ఆర్థిక పరిస్థితిని ప్రభావితం చేయవచ్చు.
ఈ కాలం మీ ఆదాయ వనరులకు కొన్ని ఇబ్బందులు మరియు అంతరాయాలను తీసుకురావచ్చు. ఈ సమయంలో మీ ఆర్థిక ప్రణాళికలు అస్థిరంగా మారవచ్చు మరియు మీరు ఊహించని ఖర్చులను ఎదుర్కోవలసి రావచ్చు. ఇది మీ ఆర్థిక పరిస్థితిపై ఒత్తిడిని కలిగించవచ్చు, కానీ స్థిరత్వాన్ని కొనసాగించే మీ సామర్థ్యం అలాగే ఉంటుంది. ఆరోగ్య సంబంధిత విషయాలకు ఈ సమయంలో కొంత ఆర్థిక ఖర్చు అవసరం కావచ్చు. అదనంగా, మీరు ప్రయాణాల పట్ల ఉత్సాహంగా ఉంటారు. పిల్లల విద్య లేదా అడ్మిషన్ల కోసం ఖర్చులు కూడా కొనసాగవచ్చు. బృహస్పతి మరియు శని సంచారము ప్రతికూలంగా ఉండటం వల్ల ముఖ్యమైన ఆర్థిక నిర్ణయాలు తీసుకునేటప్పుడు జాగ్రత్తగా ఉండాలని ఈ సమయంలో మీరు ఎవరికీ డబ్బు అప్పుగా ఇవ్వకూడదు, ఎందుకంటే దాన్ని తిరిగి పొందడం కష్టం కావచ్చు. మీరు ఎవరికైనా డబ్బు అప్పుగా ఇవ్వాలని ఆలోచిస్తుంటే పునఃపరిశీలించండి, ఎందుకంటే ఇది మీ ఆర్థిక పరిస్థితికి హాని కలిగించవచ్చు. ఈ సమయం డబ్బు పెట్టుబడి పెట్టడానికి కూడా అననుకూలంగా ఉంటుంది. ఈ సంవత్సరం మీరు కొత్త పెట్టుబడులు పెట్టకూడదని సలహా ఇస్తున్నారు, ముఖ్యంగా అవి రిస్క్తో కూడుకున్నవి అయితే. అయితే పొదుపు మరియు తెలివైన నిర్ణయాల ద్వారా మీరు మీ స్థానాన్ని నిలబెట్టుకోవచ్చు, కానీ రిస్క్తో కూడిన పెట్టుబడులను నివారించడం మంచిది. రెండు వేల ఇరవై ఆరులో మీన రాశివారు ఆర్థిక రంగంలో మిశ్రమ ఫలితాలను చూస్తారు. మొదటి అర్ధభాగం మంచి ఆర్థిక లాభాలను మరియు ఆదాయ పెరుగుదలను సూచిస్తుండగా, జూన్ తర్వాత గురు మరియు శని యొక్క ప్రతికూల సంచారాలు మీ ఆదాయం మరియు పెట్టుబడి వనరులలో అస్థిరతకు కారణం కావచ్చు. ఈ సమయంలో మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి మరియు ఎటువంటి ప్రమాదకర పెట్టుబడులు పెట్టకుండా ఉండాలి. ఊహించని ఆర్థిక సంక్షోభాన్ని నివారించడానికి మీ ఆర్థిక నిర్ణయాలలో ఓర్పు మరియు విచక్షణను పాటించాలని ఈ సమయం మీకు సలహా ఇస్తుంది. సంఖ్య మూడు, మీన రాశివారి ప్రేమ జీవితం. మీ ప్రేమ మరియు వైవాహిక జీవితం ఎలా ఉంటుందో మనం చర్చిస్తాము. ఈ సంవత్సరం మీన రాశివారి ప్రేమ మరియు వివాహానికి కొన్ని సానుకూల మరియు కొన్ని ప్రతికూల అంశాలను తీసుకురావచ్చు. గురు మీ ప్రేమ జీవితానికి మద్దతు ఇచ్చినప్పటికీ, శని ప్రభావం వైవాహిక సంబంధాలలో గందరగోళాన్ని పెంచుతుంది. మీ కుటుంబ జీవితంలో కొన్ని ఒడిదుడుకులు ఉండవచ్చు, కానీ ఈ సంవత్సరం మీ సంబంధాలలో విస్తరణ మరియు కొత్త కుటుంబ సభ్యుని రాకను కూడా సూచిస్తుంది. ఈ సమయంలో శాంతి మరియు ఆనందం కూడా ఉండవచ్చు. ఈ సమయంలో మీ రాశిచక్రానికి అధిపతి అయిన గురు మీ ఆనంద గృహంలో ఉంటాడు.
బృహస్పతి ఐదవ ఇంట్లో ఉన్నప్పుడు అది తొమ్మిదవ ఇంటివైపు దృష్టి పెడుతుంది. ఇది మీ ప్రేమ సంబంధానికి కొన్ని సానుకూల ప్రభావాలను తెస్తుంది. మీరు మీ భావాలను వ్యక్తపరచగలరు. ఈ సంవత్సరం ప్రారంభంలో ఏడవ ఇంట్లో శని ప్రభావం మీ జీవిత భాగస్వామితో మీ సంబంధంలో కొంత ఉద్రిక్తతను సృష్టించవచ్చు. శని స్థానం మీ సంబంధంలో కొంత దూరం లేదా అడ్డంకిని సృష్టించవచ్చు. దీని వలన మీకు మరియు మీ జీవిత భాగస్వామికి మధ్య కమ్యూనికేషన్ లోపానికి దారితీస్తుంది. ఈ సమయంలో మీ సంబంధంలో తీవ్రత మరియు అవగాహన అవసరం. మీ మధ్య ఏవైనా సమస్యలు ఉంటే వాటిని కలిసి పరిష్కరించడానికి ప్రయత్నించండి. శని ప్రభావం మిమ్మల్ని సంయమనంతో మరియు బాధ్యతాయుతంగా చేస్తుంది. కానీ మీ సంబంధాన్ని మెరుగుపరచుకోవడానికి మీరు మీ భాగస్వామితో ఎక్కువ సమయం గడపవలసి ఉంటుంది. మీరు ఈ సమయంలో వివాహం చేసుకోవాలని ఆలోచిస్తూ చాలా కాలంగా ఎదురుచూస్తున్నట్లయితే, ఈ సంవత్సరం వివాహానికి అనుకూలంగా ఉండవచ్చు. రెండు వేల ఇరవై ఆరు చివరి నాటికి మీకు వివాహం సాధ్యమవుతుంది మరియు మీ కల నెరవేరవచ్చు. మీ సంబంధంలో కొత్త ప్రారంభం సంభవించవచ్చు మరియు మీ కుటుంబం మరియు సమాజంలో మీ గౌరవం మరియు ప్రతిష్ట పెరుగుతుంది. ఈ సమయం మీ భాగస్వామితో కొత్త అధ్యాయాన్ని ప్రారంభించడానికి మీకు అవకాశాన్ని అందిస్తుంది. నాల్గవ ఇంట్లో ఉన్న బృహస్పతి మీ కుటుంబానికి విస్తరణ మరియు శాంతిని తీసుకురాగలడు. ఈ సమయంలో కుటుంబంలో భావోద్వేగ బంధాలు బలపడతాయి మరియు మీరు ఒకరి పట్ల ఒకరు మీ బాధ్యతలను బాగా అర్థం చేసుకుంటారు. కుటుంబ సభ్యులు ఒకరికొకరు దగ్గరగా ఉంటారు మరియు ఏవైనా సమస్యలను పరిష్కరించడానికి కలిసి పనిచేస్తారు. మీ తల్లిదండ్రుల మధ్య ప్రేమ మరియు మద్దతు కూడా ఉంటుంది. కుటుంబంలో సామరస్యాన్ని కాపాడుతుంది. బృహస్పతి ప్రభావం మీ ఇంటికి ఆనందం, విలువలు మరియు ఆనందాన్ని తెస్తుంది. మీరు ఇటీవల బంధువుతో ఉద్రిక్తతలను ఎదుర్కొని ఉంటే, ఈ సమయం ముగియవచ్చు మరియు సంబంధాలు మెరుగుపడవచ్చు. మీ కుటుంబ సభ్యులు కూడా మీ నిర్ణయాలకు మద్దతు ఇస్తారు మరియు మీ జీవితంలో స్థిరత్వాన్ని అందిస్తారు. సంవత్సరం మొదటి అర్ధభాగం మీ పిల్లలకు అనుకూలంగా ఉంటుంది. ఈ సమయంలో వారి భవిష్యత్ పురోగతికి అవకాశముంది. చదువులపై వారి ఆసక్తి పెరుగుతుంది మరియు వారు తమ లక్ష్యాలను సాధించడానికి కష్టపడి పనిచేస్తారు. ఈ కాలంలో మీ పిల్లలు తమ కృషి మరియు అదృష్టం ద్వారా మంచి ఫలితాలను సాధిస్తారు.
ఇది కుటుంబంలో శాంతియుత మరియు సంతోషకరమైన వాతావరణానికి దారితీస్తుంది. మీకు చిన్న పిల్లలు ఉంటే వారి అభివృద్ధి మరియు ఆరోగ్యం బాగుంటుంది. మీ పిల్లల విద్యలో విజయ సంకేతాలు ఉన్నాయి. ముఖ్యంగా మీకు రెండవ సంతానం వివాహం చేసుకోగలిగితే వారి వివాహానికి సిద్ధం కావడానికి ఇది సమయం కావచ్చు. ఈ సంవత్సరం మీన రాశి వారికి ప్రేమ మరియు వివాహంలో కొన్ని సానుకూల పరిణామాలు ఉండవచ్చు. మీన రాశి వారికి ప్రేమ మరియు వివాహంలో కొన్ని మిశ్రమ ప్రభావాలు ఉంటాయి. ఇది తిరోగమన గ్రహాల ప్రభావంతో ఎక్కువగా కనిపిస్తుంది. బృహస్పతి తిరోగమన సంచారము ప్రారంభంలో సంబంధాలలో మరియు శని ప్రభావం కారణంగా దూరంలో కొంత అస్థిరతను తీసుకురావచ్చు. కానీ ఈ సమయంలో మీరు సంయమనం మరియు వివేకాన్ని పాటించాలి. తరువాత మీరు వివాహానికి సిద్ధంగా ఉంటే ఈ సంవత్సరం మీరు వివాహం చేసుకోవడానికి మంచి సమయం కావచ్చు. కుటుంబంలో శాంతి మరియు ఆనందం బలపడతాయి మరియు భావోద్వేగ బంధాలు బలపడతాయి మరియు ఇది మీ పిల్లలకు పురోగతి మరియు విజయ సమయం అవుతుంది. ఈ సమయంలో కోర్టు వివాహం జరిగే అవకాశాలు కూడా ఉంటాయి. ఇది స్థానికుడిని ముందుకు సాగడానికి ప్రోత్సహిస్తుంది. మూడో సంఖ్యన మేము మీన రాశి వారికి ఆరోగ్యం గురించి చర్చిస్తాము. ఈ సంవత్సరం మీన రాశి వారికి ఆరోగ్య విషయాలు మెరుగుపడతాయి మరియు ఈ సమయంలో పాత వ్యాధులు కూడా నయమవుతాయి. ఈ సంవత్సరం రాశిచక్ర అధిపతి అనుకూలమైన స్థానాల్లో ఉండటం వల్ల ఆరోగ్యం బలంగా ఉంటుంది. మానసికంగా కూడా శుభ ప్రభావాలు ఉంటాయి. జనవరి నుండి మార్చి వరకు రాశిచక్ర అధిపతి నాల్గవ ఇంట్లో ఉంటాడు. కానీ తిరోగమనం యొక్క ప్రభావం కూడా ఉంటుంది. ఇది మీ ఆరోగ్యంలో కొంత ఒడిదుడుకులకు కారణం కావచ్చు. ముఖ్యంగా సోమరితనం, పనిలో ఆసక్తి లేకపోవడం ఉండవచ్చు. అలసట పెరగవచ్చు. ఈ సమయంలో శరీరంలో ఊబకాయం కూడా పెరగవచ్చు. ఏడవ ఇంట్లో శని దృష్టి మీ ఆరోగ్యానికి మిశ్రమ ఫలితాలను ఇస్తుంది. మొదటి అర్ధభాగం సాధారణంగా ఉంటుంది. కానీ సంవత్సరాంతానికి చేరుకునే కొద్దీ ఆరోగ్య సమస్యలు తలెత్తవచ్చు. ముఖ్యంగా కొన్ని గ్రహాల ప్రభావం కారణంగా మీరు మీ ఆరోగ్యంపై ఎక్కువ శ్రద్ధ వహించాల్సి ఉంటుంది. ఆరోగ్య దృక్కోణం నుండి సంవత్సరం మొదటి అర్ధభాగం సాధారణంగా ఉంటుంది. మీ లగ్నస్థానంపై, అంటే మీ రాశిపై శని ప్రభావం మీ శారీరక మరియు మానసిక స్థితిని ప్రభావితం చేస్తుంది. ఈ సమయంలో మీరు మీ ఆరోగ్యం గురించి జాగ్రత్తగా ఉండాలి, ఎందుకంటే శని ప్రభావం మానసిక ఒత్తిడి మరియు ఆందోళనకు దారితీస్తుంది.
మానసిక ఒత్తిడి మీ శారీరక ఆరోగ్యాన్ని కూడా ప్రభావితం చేస్తుంది. కాబట్టి మీరు విశ్రాంతి మరియు మానసిక శాంతిని కాపాడుకోవడంపై ప్రత్యేక శ్రద్ధ వహించాలి. ఈ సమయంలో మీకు సానుకూల ఆలోచనలు మరియు సానుకూల దృక్పథం ఉంటుంది. ఇది మానసిక శాంతికి దారితీస్తుంది. పన్నెండవ ఇంట్లో రాహువు స్థానం కారణంగా మీరు శారీరకంగా మరింత చురుకుగా ఉండవచ్చు. కానీ మీరు మీ ఆహారపు అలవాట్లను కూడా నియంత్రించుకోవాలి. రోజువారీ కార్యకలాపాలు మరియు ఆహారపు అలవాట్లు సాధారణంగా ఉండాలి. మీరు సమతుల్య ఆహారం మరియు క్రమం తప్పకుండా వ్యాయామంపై దృష్టి పెడితే మీ ఆరోగ్యం బాగుంటుంది. సంవత్సరం చివరి భాగంలో ఆరోగ్య పరిస్థితులు కొద్దిగా ప్రతికూలంగా ఉండవచ్చు. శని మరియు రాహువు ప్రభావం వల్ల మీరు ఆరోగ్య సమస్యలను ఎదుర్కోవచ్చు. రాహువు పన్నెండవ ఇంట్లో ఉంటాడు. ఇది ప్రమాదాలు మరియు ఆకస్మిక ఆరోగ్య సమస్యలను సూచిస్తుంది. ఈ సమయంలో మీరు వాహనాలు నడుపుతున్నప్పుడు మరియు శారీరక కార్యకలాపాలలో పాల్గొనేటప్పుడు ప్రమాదాలను నివారించడానికి అదనపు జాగ్రత్త వహించాలి. అదనంగా, ఆరవ ఇంట్లో బృహస్పతి సంచారం జీర్ణ మరియు కడుపు సంబంధిత సమస్యలను కలిగిస్తుంది. ఈ సమయంలో మీరు మీ ఆహారం మరియు జీవనశైలిపై ప్రత్యేక శ్రద్ధ వహించాలి. ఈ సమయంలో జలుబు, దగ్గు మరియు జ్వరాలు వంటి జన్యు వ్యాధులు కూడా మిమ్మల్ని ప్రభావితం చేయవచ్చు. ఈ సమస్యలను నివారించడానికి మీరు తగిన దుస్తులు ధరించాలి మరియు పరిశుభ్రతను పాటించాలి. మీన రాశివారు ఆరోగ్యం విషయంలో మిశ్రమ ఫలితాలను అనుభవిస్తారు. సంవత్సరం మొదటి అర్ధభాగం సాధారణంగా ఉంటుంది. కానీ శని ప్రభావం మానసిక ఒత్తిడి మరియు ఆందోళనకు కారణమవుతుంది. మానసిక శాంతి మరియు శారీరక ఆరోగ్యాన్ని కాపాడుకోవడానికి మీరు ఈ సమయంలో సమతుల్య జీవనశైలిని అవలంబించాలి. సంవత్సరం చివరి భాగంలో ఆరోగ్య సమస్యలు తలెత్తవచ్చు. ముఖ్యంగా నాడీ వ్యవస్థ మరియు నీటి ద్వారా వచ్చే వ్యాధులు. వీటిని నివారించడానికి మీరు అదనపు జాగ్రత్తలు తీసుకోవాలి మరియు మీ ఆహారం మరియు జీవనశైలిని పర్యవేక్షించాలి. నేటి వీడియో అంతా అంతే. జ్యోతిషశాస్త్రం, రోజువారీ పంచాంగాలు, జాతకాలు, పండుగలు మరియు సనాతన ధర్మం గురించి ఇతర ముఖ్యమైన సమాచారం కోసం మా ఛానెల్కు సభ్యత్వాన్ని పొందండి. మీకు ఈ రోజు శుభాకాంక్షలు, ధన్యవాదాలు.